హాస్టల్ స్థలంలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించవద్దు రౌండ్ టేబుల్ సమావేశం. విద్యార్థి యువజన ప్రజా సంఘాలు. బుట్టాయిగూడెం పిఆర్ భవనం నందు విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో Buttaigudem STU boys college hostel స్థలంలో షాపింగ్ కాంప్లెక్స్ భవనాలు నిర్మించవద్దు అని పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి బన్నె వినోద్ అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీఎస్యు మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సరియం రామ్మోహన్ మాట్లాడుతూ బుట్టాయిగూడెం ఎస్టీ గిరిజన బాయ్స్ హాస్టల్ స్థలంలో షాపింగ్ కాంప్లెక్స్ భవనాలు నిర్మాణం చేయవద్దు, హాస్టల్ స్థలంలో వ్యాపార భవనాలు చేయడం ఐటీడీఏ అధికారులకు సరైన పద్ధతి కాదని విమర్శించారు. విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారని దుయ్యబట్టారు. హాస్టల్ స్థలంలో హాస్టల్ మాత్రమే నిర్మించాలన్నారు. హాస్టల్ స్థలంలో కొత్త హాస్టల్ నిర్మించాలని, 4 కిలోమీటర్ల దూరంలో మాకు కొత్త హాస్టల్ వద్దు అన్న ఐటీడీఏ పీఓ విద్యార్థుల ఆవేదనను పట్టించుకోవడం లేదని ఖండించారు. గిరిజన విద్యార్థులను తీవ్రమైన ఇబ్బందులకు గురిచేస్తున్నారని విమర్శించారు. పీవైఎల్ నాయకులు తగరం బాబురావు మాట్లాడుతూ ఐటీడీఏ అధికారులు షాపింగ్ కాంప్లెక్స్ భవనాలు నిర్మాణం చేయడం అత్యంత దుర్మార్గమన్నారు. కళాశాల హాస్టల్ స్థలంలో హాస్టల్ నిర్మిస్తామని ఇప్పుడు వ్యాపార భవనంలు నిర్మించి విద్యార్థులకు విద్యను దూరం చేయడం అన్యాయమన్నారు. షాపింగ్ కాంప్లెక్స్ భవనాల నిర్మాణ పనులను నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పీవైఎల్ నాయకులు ఈ భూషణం, కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు ఈ హాస్టల్ స్థలంలోనే కొత్త హాస్టల్ నిర్మాణం కోసం ప్రజా ఉద్యమాలను తీవ్రతరం చేస్తామని ఐటీడీఏ అధికారులను, ప్రజాప్రతినిధులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘ నాయకులు B Amulya, D Nagendra, M Yuvaraj, V Narendra, K Nani, K Satish తదితర విద్యార్థులు పాల్గొన్నారు.
బాబురావు. ఈరోజు బుట్టాయిగూడెం మండల కేంద్రంలో విద్యార్థి సంఘాలు, యువజన సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించబడింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బుట్టాయిగూడెం మండల కేంద్రంలో గత 50 సంవత్సరాలుగా ఉన్నటువంటి ఎస్టీ బాలుర వసతి గృహం ఏదైతే ఉందో దాన్ని పడేసి వాళ్ళ ఐటీడీఏ ఆధ్వర్యంలో, పిఓ గారి ఆధ్వర్యంలో అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేపడతా ఉన్నారు. మేము గతంలో కూడా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో హాస్టల్ కురుస్తూ ఉంది, పుస్తకాలు తడిసిపోతున్నాయి, విద్యార్థులు తడుస్తున్నారు, జ్వరాల బారిన పడుతున్నారు. కాబట్టి ఆ పాత భవనాలు కూల్చి ఆ స్థానంలో కొత్త భవనాలు ఏర్పాటు చేయమని మేము పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. కానీ తీసుకెళ్ళినటువంటి సమస్యని పరిశ్రమను పెట్టి ఇవాళ అక్కడ ఉన్నటువంటి హాస్టల్లో కూల్చి అదే ప్రాంగణంలో షాపింగ్ కాంప్లెక్స్ కడుతున్నారు. ఇవాళ ప్రాజెక్టుల పేరుతో ఆదివాసీల్ని పూర్తిగా నిరాశ్రయాలు చేశారు. అదే రకంగా షాపింగ్ కాంప్లెక్స్ పేరుతో, ఇతరత్ర భవనాల పేరుతో ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలకు పూర్తిగా విద్యని దూరం చేసే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వాలు పాలకుల చేష్టలు కనబడతా ఉన్నాయి. మేము కోరేది ఏంటంటే, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పోలవరం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఏదైతే ఉన్నారో చిర్రి బాలరాజు గారి విషయంలో జోక్యం చేసుకుని అక్కడ హాస్టల్లో నిర్మాణం కోసం ఆయన కృషి చేయాలి. అక్కడ హాస్టల్ నిర్మాణం ఆయన జరిపించాలి. అట్లాగే అక్కడ జరుగుతున్న పనులు తక్షణమే నిలిపేయాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రాంగణంలో ఈ ఎస్టీ హాస్టల్ నిర్మాణం కంపల్సరీగా చేపట్టాలి. అక్కడ ఎస్టీ హాస్టల్ కట్టాలి. లేని పక్షంలో కనుక ఈ విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
మాజీ పీడిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. బుట్టాయిగూడెంలో గిరిజన కళాశాల హాస్టల్ని స్థానంలో ఇవాళ ఐటీడీఏ ప్రభుత్వం నూతన భవనాన్ని నిర్మిస్తామని గత కొంతకాలంగా పాత భవనాన్ని తొలగించి ఆ ప్లేస్లో కొత్త హాస్టల్ నిర్మిస్తామని ప్రకటించారు. కానీ బుట్టాయిగూడెం నడిబొడ్డునున్నటువంటి హాస్టల్ని, ఆ స్థలాన్ని వ్యాపార సముదాయం నిర్మాణం చేసి ఆ హాస్టల్ ప్లేస్ని ఒక వ్యాపారానికి ఉపయోగించుకొని హాస్టల్ భవనాన్ని ఎక్కడో బుట్టాయిగూడానికి దూరంగా నిర్మించాలని చెప్పి ప్రభుత్వం ప్లాన్ చేయడం జరిగింది. ఇది విద్యార్థి వ్యతిరేకమైంది, విద్యార్థులకి దూర భారాన్ని కల్పించేటటువంటి చర్య. ఐటీడీఏ పిఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ వెంటనే ఇవాళ బుట్టాయిగూడెం సెంటర్లో ఉన్నటువంటి కళాశాలలు కానీ లేదా రూరల్లో ఉన్నటువంటి కళాశాలలకి హాస్టల్ అందుబాటులో ఉండాలి. కానీ కాలేజీలు ఒక దగ్గర, హాస్టల్ ఎక్కడో దూరాన్ని తలపించే విధంగా హాస్టల్ నిర్మాణం చేయడం వల్ల ఆదివాసీ గిరిజన విద్యార్థులు చదువులకు దూరం అయ్యేటటువంటి ప్రమాదం ఉంది. ఇది ప్రభుత్వం ఆలోచించకుండా ఎక్కడో హాస్టల్ నిర్మాణం చేసి ఉన్నటువంటి స్థలంలో ఒక వాణిజ్య వ్యాపారం కోసం ఉపయోగించేటటువంటి భవనాలను నిర్మాణం చేయడం అంటే చాలా దుర్మార్గమైన చర్య. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి ముఖ్యంగా ఐటీడీఏ పిఓ గారు ఈ హాస్టల్ భవనాలని తొలగించిన స్థానంలో ఆ హాస్టల్ని నిర్మాణం చేయాలి. లేని పక్షంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
వినోద్, పీడిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు బుట్టాయిగూడెం మండల కేంద్రంలో పిఆర్ భవనం నందు విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఉన్నటువంటి పాత ఎస్టీ హాస్టల్ స్థానంలో కొత్త హాస్టల్ నిర్మాణాలు చేపట్టకుండా ఈ రోజున ఐటీడీఏ అధికారులు షాపింగ్ కాంప్లెక్స్ భవనాలు నిర్మిస్తూ ఉన్నారు. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. హాస్టల్ స్థానంలో ఆ విద్యార్థులకు అందుబాటులో ఉన్నటువంటి హాస్టల్ మాత్రమే నిర్మించాలని, షాపింగ్ కాంప్లెక్స్ భవనాలు నిర్మించొద్దని చెప్పేసి ఐటీడీఏ అధికారులకు చెప్పినప్పటికీ వాళ్ళు ఏమాత్రం దీనిపైన స్పందించకుండా అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ భవనాలు మాత్రమే నిర్మిస్తాం, హాస్టల్ మాత్రం వేరొక చోట బోసరాజుపల్లి దగ్గర కొత్తగా హాస్టల్ను నిర్మిస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. కావున దీనికి పూర్తిగా వ్యతిరేకిస్తూ అందరూ పాత హాస్టల్ స్థానంలోనే హాస్టల్ నిర్మించాలని ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేసేందుకు ఈ రోజున రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తక్షణమే ఐటీడీఏ అధికారులు, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు పాత హాస్టల్ స్థానంలో హాస్టల్ భవనాలు నిర్మించడానికి చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తాము.